పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఆయా రాజకీయ పార్టీల నాయకులు నిబంధనలను తూచా తప్పకుండా పాటించాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సూచించారు. కరీంనగర్ కలెక్టరేట్లో వివిధ రాజకీయ పార్టీల నేతలతో ఆమె సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రశాంతంగా పార్లమెంటు ఎన్నికలు జరిగేలా అందరూ సహకరించాలని కోరారు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం నడుచుకోవాలని, నిబంధనలు పాటించకపోతే చర్యలు తీసుకుంటామన్నారు. సభలు, సమావేశాలు నిర్వహణకు నలభై ఎనిమిది గంటల ముందు అనుమతి తీసుకోవాలని సూచించారు. సువిధ కింద ఆన్లైన్లో అనుమతి కోసం దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ పత్రాలు అందిస్తామని, వారు ఓటు హక్కు వినియోగించుకునేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఓటర్లను ప్రలోభ పెట్టే ఘటనలు దృష్టికి వస్తే సివిజిల్ యాప్లో అప్పటికప్పుడు ఫోటోలు, వీడియోలు డౌన్లోడ్ చేసి పెట్టవచ్చని సూచించారు. వెంటనే అధికారులు చేరుకుని చర్యలు తీసుకుంటారని తెలిపారు. ఎన్నికల నిబంధనలు, అనుమతులు, అభ్యర్థుల ఖర్చుల వివరాలు రాజకీయ పార్టీల నేతలకు అధికారులు అవగాహన కల్పించారు. పలు అంశాలను వారు కలెక్టర్ దృష్టికి తీసుకుని వచ్చారు.